చిల్లర లేదే, 10 ఇవ్వాలి. ఇదక్క ఫోన్ బిగించే లాంగ్ నుంచి వీడియో పెట్టే ఇస్తున్నానమ్మా, అందరికి ఇస్తాను. టీ ఫ్లాస్కోలో పోసుకోవాలి. ఎడ పెట్టుకొస్తావా? ఎడైనాక వేడి నీళ్ళు పోసుకో, అడిగి తాగు పోయిస్తాను. ఇదిగో ఎదురు వాళ్ళకి ఒకటి రెండు అల్లం టీ పోస్తున్నా, కప్పులు ఇవ్వు. తీసుకోండి అమ్మా టీ చెప్పిన వాళ్ళందరూ. లైక్ ఫ్రెండ్స్ తీసుకోండి తమ్ముడు, టీ చెప్పిన వాళ్ళందరూ. నీకేంది పార్సిల్ తాగారా? ఏడకి ఆడకా తీసుకో. ఏం పెడుతున్నారు తమ్ముడు ఆడ? తమ్ముడు ఏం పెడుతున్నారు? బేకరీనా? అబ్బా, తినటానికి మన ఏడ తెచ్చుకునే దానికి లేకుండా ఉంది. పెట్టండి
ఏంటి అంట?
బేకరీ.
ఏడా టీ
ఫ్లాస్కో పెట్టాడా? ఫ్లాస్కో కోసం నిలబడ్డారు అనుకుంటున్నానన్నా. ఒకటి వెనక, వెనక ఒకటి
ఎక్కడెక్కడ పెట్టారు బేకరీ? అంటే ఇంక రోజు మీకు ఇంక వాసన మంచి కే అసలు.
తినొచ్చు కమ్మగా.
ఇంకేమైనా రావాలా మీకు? టీ ఎవరికైనా రావాలా?
ఇక్కడ కావాలా, ఇక్కడ రావాలా
ప్రసాద్కి ఒకటి ఇవ్వు, ఇదిగో ఎన్నకు ఒకటి ఇవ్వు, అదిగో ఆ పిల్లోడికి అంకుల్కి ఒకటి ఇవ్వు. నువ్వు ఆంటీ అంటే నేను అంకుల్ రేపు.
ముత్తాత అని పిలువు, మర్యాద ఉంటుంది. ముత్తాత ఎవరే తీసుకో.
అంటే మీరు మోటివేషన్ పూర్తయిందని చెప్పి ఇంకా లైవ్లోకి రాకుండా ఉంటారా?
ఎందుకు లైవ్? అదిగో నిన్న పన్నే అంటే ఎన్నిసార్లు ఫోన్ చేశాను అసలు.
కార్లో పోతున్నాడు అటు ఆయన.
అది కాదు, 3 పార్కులా?
కారులో పోయింది ఎప్పుడు? నువ్వు చూసింది ఎప్పుడు?
అదే కాదు, ఎన్నిసార్లు ఫోన్ చేసి
నేను పోతున్నా ఏదో వీడియో చూసానయ్యా నేను.
ఇప్పుడు కలుపుతా పెట్టుకో.
రా లైవ్లోకి రా.
ఇప్పుడు రా లైవ్లోకి మాట్లాడు.
ఇప్పుడు నేను అయ్యి ఎవరు తెచ్చుతారా?
మరి దించి ఫోన్ చేయైతే చెట్టు కింద పెడతా.
మరి నువ్వు అన్నీ నువ్వే అంటుంటివి, మళ్ళీ అన్నీ నువ్వే మాట్లాడుతుంటివి. నిన్న కూడా నీకే ఫోన్ చేశా, ఫస్ట్ ప్రిఫరెన్స్ నీకే ఇచ్చా,
ఆ తర్వాత వేరే వాళ్ళు
మా అక్కకి ఇచ్చా. తర్వాత ఎలా ఉన్నారు అక్కగారు?
మీ అక్క
హాయ్ హాయ్, చాలా రోజుల తర్వాత వచ్చా అక్క. నూరేళ్ళు అక్క నీకు. చాలా రోజుల తర్వాత వచ్చావు తమ్ముడు లైవ్లోకి. నాకు కాఫీ స్ట్రాంగ్గా కావాలి, రాక్క ఇస్తాను.
నువ్వు టీ
వస్తే అక్క నువ్వు
ఒకటా
నీకేనమ్మా.
ఏ గబక్కన మన అలవాట్లో పొరపాటు కట్టేశాను. ఇగో అల్లం టీకి.
ఇప్పుడు లైవ్లోకి వస్తే నాకు నన్ను సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా వస్తారా?
వస్తారుగా, సబ్స్క్రైబ్ చేసుకోమని మేము చెప్తాను.
ఆహా, వాళ్ళు కూడా వస్తారా? నేను నాన్న చేసిన వాళ్ళు కూడా.
ఇగో 29 గ్లాసులు ఇవి, ఓకేనా? డబ్బులు తీసుకోవాలి కాడ. 40, ఒక 250.
ఇదిగారు.
290.
90.
అక్క ఇదిగో.
వస్తానంటే ఫోన్ చేయి ప్రసాదు.
ఈ ఎయిర్ లాక్ అయింది అనుకోండి, ఓపెన్ చేసి వాడుకోండి.
ఏంటమ్మా ఒకటా?
నీలే నీలే పాలప్యాకెట్ కోసం జబా చేశాను.
20 రూపాయలు ఈ తమ్ముడు.
తీసుకోపోదమ్మా.
ఏంటి అంత బిజీగా ఉన్నారు? టీ ఆర్డర్ వచ్చింది అక్క, కొంచెం బిజీగా ఉన్నాం అంతే. ఇగో.
తీసుకోవా?
ఉండయి ఖాళీ. ఇగో బాబాయ్ డబ్బులు ఇస్తున్నాడు చూడు.
ఎన్ని ఇద్దాం.
ఇస్తా. ఎవరికి లెస్సా మామూలా?